హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల పద్దెనిమిదవ నామం, నాలుగక్షరాల నామం సత్యరూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సత్యరూపాయైనమః అని చెప్పుకోవాలి. సత్యాన్నే రూపంగా కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, శ్రద్ధతో కూడినటువంటి కర్మ అమ్మ స్వరూపం. విశ్వనియమాలు రూపంగా కలిగినటువంటిది తల్లి. పరబ్రహ్మమే సత్ అనే మాట. సత్యం జ్ఞానమనంతం అమ్మ బ్రహ్మమే. బ్రహ్మస్వరూపం ఏంట్రా అంటే అమ్మ రూపమే. అందుకే శ్రీ విద్యని బ్రహ్మ విద్య అని కూడా అంటారు. అది ఆవిడ అధిష్టానం దానికి. సత్ తి యం సత్యం. సత్ అంటే అన్నం, తి అంటే ప్రాణం, యా అంటే ఆదిత్యుడు. అంటే సత్యం అంటే ఏంటి? అన్న ప్రాణ ఆదిత్య రూపాలతో ఉన్నటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ సత్యరూప. సూర్య భగవానుడి రూపంతో అన్న ప్రాణ ఆదిత్య రూపాలలో ఉన్నటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ సద్వస్తువైనటువంటి పరమాత్మ ఎక్కడ ఉన్నదో చెప్పుకుంటూ మనం తర్వాత నామం చెప్పుకోవచ్చు. ఈ నామంలో అన్న ప్రాణ ఆదిత్య రూపాల్లో ఉన్నటువంటి తల్లిని సత్యరూప అన్నాం. ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం సత్యరూపాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.